అందరికీ thanks అండి. ఈవెంట్ని సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియా వారందరికీ అండ్ సినిమా లవర్స్ అందరికీ thank you, thank you so much. అర్చకండి, అదే ఈ మధ్య దొరికిపోతున్నాం కాబట్టి జాగ్రత్తగా. మా టీం గురించి ఆల్రెడీ లాస్ట్ ఈవెంట్లో అందరికీ చెప్పాను. ఈ ఈవెంట్కి గెస్ట్గా వచ్చిన మా సుప్రీం హీరో సాయి దుర్గ్ తేజ్ గారికి అన్న thank you అన్న, thank you for coming. నాకు అన్నతో నేను 3 సినిమాలు చేశాను. స్టార్టింగ్ ఒక 12 ఇయర్స్ బ్యాక్ ఫస్ట్ చూడంగానే ఫస్ట్ చెప్పిన హీరో, రే నీ వీడియోస్ బాగున్నాయిరా, షార్ట్ ఫిల్మ్స్ అని సపోర్ట్ చేశారు. Thank అదేలే రబ్బా, 10 ఇయర్స్. Thank you అన్న, thank you so much. అలాగే మా director back to back black బస్టర్లు కొట్టిన Sairam Abbaraju, my well wisher, my supporter, thank you bro, thank you so much. అంత నవ్వేరేంటండి?
బ్యాక్గ్రౌండ్ స్కోర్ అది వివేక్ సాగర్ గారు రాలేదని.
మా డైరెక్టర్ గోపి గురించి ఆల్రెడీ చెప్పాను. నెక్స్ట్ సినిమాకి ఆల్రెడీ ఫోన్లు స్టార్ట్ అయిపోయినాయి అతనికి. ఫుల్ పాజిటివ్ వైబ్లో ఉంది. మా హీరోయిన్ మ్యూజిక్ టీచర్, ఈ ఈవెంట్లో పాట పాడుతుంది ఖచ్చితంగా. ఇంకా హీరో అండ్ నా ఫ్రెండ్ సుహాస్, మే ఇద్దరం ఎప్పటి నుంచో జర్నీ. మజిలీ అనే సినిమాలో ఇద్దరం ఫ్రెండ్ క్యారెక్టర్లు చేసాము. అప్పటి నుంచి అప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు. తను చేసిన అన్ని సినిమాల్లో కల్లా ఇది చాలా కమర్షియల్ సినిమా, చాలా మంచి సినిమా అవుతుంది కోరుకుంటున్నాను. Thank you. ఈ సినిమా ఇంత వైబ్ రావడానికి మెయిన్ రీజన్ బన్నీవాస్ గారు, వంశీ నందిపాటి గారు. వాళ్ళు ఎప్పుడైతే ఈ సినిమాలోకి ఎంటర్ అయ్యారో అప్పటి నుంచి సినిమా నెక్స్ట్ లెవెల్లో వెళ్తుంది. దాని గురించి టీంలో ఫన్నీగా ఒకటి అనుకుంటున్నారు సార్. సుప్రీం సినిమాలో ఒక comedy ట్రాక్ ఉంది సార్. ప్రభాస్ సీను గారు, పృథ్వీ గారు వైట్ అండ్ వైట్లు వేసుకొని వ్యాలెట్ పార్కింగ్ అని కేసు తీసుకొని కారు ఎత్తుకెళ్ళిపోతుంటారు. అలాగా బన్నీవాస్ గారు, వంశీ నందిపాటి గారు మంచి కంటెంట్ సినిమాలు ఏదున్నా సరే మేము చూసుకుంటామంటారు. ఆ సినిమాని హిట్ చేసి చూపిస్తున్నారు. Thank you sir, thank you so much. ఎవరైనా మర్చిపోయి ఉంటే సారీ. మా టీం టీవీఎస్ ప్రొడక్షన్ ఏదైతే ఉందో అందరూ చాలా కష్టపడ్డారు. టీం అందరూ, డిఓపి గారు, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ రమణారెడ్డి గారు, అందరూ డే అండ్ నైట్లు కష్టపడి చాలా మంచి సినిమాని అందించారు. Thank you, thank you so much sir.
మామూలుగా కాదు నరేష్ గారి గురించి మీరు అసలు.
Sir Naresh గారి గురించి అదే ముందుంటే పర్లేదు, ఇంతమంది వెనకుంటేనే కంగారు. నరేష్ గారు 2026లో ఫుల్ నవ్వులతో స్టార్ట్ అయ్యామంటే అది నరేష్ గారితోనే. నరేష్ గారి కాంబినేషను ఎప్పుడు కూడా మాకు చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. ఆయన ఒక లెజెండరీ యాక్టరు, ఎంత పెద్ద యాక్టర్ అయినా సరే ఆయన పక్కన చేసేటప్పుడు అంత కంఫర్ట్ ఇస్తారు. ఆయనతో చేయడం, ఆయన సినిమాలతో ఉండడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమాలో నరేష్ గారు వచ్చినప్పుడల్లా థియేటర్ ఊగిపోతుంది, అసలుకి మామూలుగా ఉండదు. Thank you sir.
Thank you. మీకు హే భగవాన్ మూమెంట్ అంటే ఏం చెప్తారు మీరు?
Hey Bhagawan moment.
Yes.
యాక్చువల్గా 2026 అంటే ఉదయం లేగానే రీల్స్ వస్తున్నాయి, ఎస్ లెటర్తో ఉన్నవారందరూ ఈ సంవత్సరం అద్భుతమైన ఫలితాలు చూస్తారు అని. మళ్ళీ నైట్ నిద్రపోయేటప్పుడు కేజీఎఫ్ రీల్స్ వస్తున్నాయి, ఆ పిచ్చోడు చెప్పేది ఒక్కసారైనా నిజమైతే బాగుండు అని. మార్పులు రావట్లేదు, మార్పులు వస్తాయని కోరుకుంటున్నాను 26.
Thank you అండి. మార్పు కలగాలి, మార్పు రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు నేను.